పంచాయతీ లెవెల్లో పీసా గ్రామ సభలకు అంత వాల్యూ ఉంటుంది, అంత పవర్ ఉంటుంది. ఒక పీసా 16 పంచాయతీలకి సంబంధించిన ఎంపీటీసీలు, సర్పంచ్, పీసా కమిటీ సభ్యులు, అలాగే ఈ యొక్క ఉద్యమానికి అందరూ కలిసి రావాలి. ఈ వేదిక పైన ఉన్న వాళ్ళు ప్లస్ ముందు కూర్చున్న వాళ్ళు, మనమంతా ఒకటే, మన ఎజెండా మొత్తం ఒకటే, మన లక్ష్యం అంతా ఒకటే. గుత్తులపుట్టు మండలం సాధించే వరకు మనం పోరాడాలి, అది కసిగా పోరాడాలి. ఈరోజు వచ్చాము, ఏదో మీటింగ్ అయిపోయింది, మళ్ళీ.
పూర్వీకులు ఖచ్చితంగా మంచి ఆలోచన చేసి ఇక్కడ మండలం చేసి పెట్టారనే ఆలోచన వరకు వస్తుంది అనమాట. కాబట్టి మనం ఇదే ఆలోచన చేయాలి, మనం అందరూ ప్రయత్నం చేయాలి, ప్రయత్నము చేస్తున్నాం. అంటే మరి గవర్నమెంట్ వెళ్ళిపోయినా పర్వాలేదు అనేటటువంటి ఆలోచనతో కొంతమంది నాయకులు మా మూడు పంచాయతీలో ఉన్నారు. అది కాదు ఉద్దేశం.
ఆలోచనతో మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనకి 79 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ ఈ యొక్క అనేక ప్రాంతాలు కూడా ఇప్పటి వరకు కూడా సరైనటువంటి రోడ్డు కావచ్చు, అట్లానే వైద్య విద్య అనేక ఆమరణకు గురైనటువంటి మిత్రులారా. ముఖ్యంగా గ్రామాలు అనేది అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంటే సమయం లేని సందర్భంగా మరి ప్రతి గ్రామాల్లో కూడా ఈ యొక్క మండలాలు కూడా ప్రజాభిప్రాయం అనేది సేకరిస్తుంది. కాబట్టి మన గ్రామాల్లో వచ్చినప్పుడు ఎవరైనా
కాబట్టి మేము 16 పంచాయతీలు ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా మేము నిధి సేకరణ బుక్ అనేది ఒకటి తయారు చేసాం. అది ప్రతి గ్రామానికి కూడా మేము పంపిస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నాదిగా మనదిగా బాధ్యత తీసుకొని మరి గ్రామస్తులతో మాట్లాడి మినిమం ఎంత కుదిరితే అంత వాళ్ళు మరి నిధి సేకరణ చేసి మరి మండల సాధు మాకు ఎల్లవేళ తోడు అన్ని మోరల్ సపోర్ట్ కూడా ఇస్తూ అదే ఏమైనా సామాగ్రి కావాలని కూడా సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మరి గుత్తులపుట్టు ఎంపీటీసీ గారు వస్తున్నారు. వాళ్ళు వచ్చి ఈ సమావేశాన్ని మరి సమావేశాన్ని గురించి మాట్లాడుతూ సమయభావం దృష్టిలో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం.